హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వీళ్ళ పెళ్ళిళ్ళు రానే వచ్చేసాయండి. ఇక రిషితో మిథున పెళ్ళి, అలాగే భానుతో దేవా పెళ్లి జరగడానికి ఇద్దరు కూడా రంగం అయితే సిద్ధమైపోయింది. ఇక రెండు పెళ్ళిళ్ళు ఒకే గుడిలో జరగడం ఇంకా విశేషంగా మారింది. అది కూడా ఒకరికి తెలియకుండా ఒకరు అక్కడే పెట్టుకోవడం అనేది ఇంకా మహా విశేషం. ఎందుకంటే దైవ నిర్ణయం కాబట్టి దాన్ని మనుషులు ఎంతగా ఆపాలనుకున్నా కానీ అస్సలు ఎవ్వరూ ఆపలేరు కదా. అందుకే కొన్నిసార్లు ఇట్లాంటి పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఎదురవుతుంది. సరే, అసలు ఈరోజు సీరియల్లో ఏం జరిగిందో, అసలు పెళ్ళి జరిగిందా లేదా, అసలు జరుగుతుందా లేదా, అసలు ఎవరు ఆపుతారు, ఇవన్నిటి గురించి చూసేసుకుందాం. సో ఇక ఫస్ట్ అయితే మన ప్రమోదిని వచ్చేసి దేవా దగ్గరికి, అంటే తన రూమ్లో తను బాధపడుతున్నప్పుడు, ఏంటి దేవా నువ్వు ఎందుకు మిథునతో మాట్లాడకూడదు, ఒక్కసారి క్షమాపణ చెప్పి నన్ను అర్థం చేసుకో నా పరిస్థితిని, సో ఇక నేను నిన్ను విడిచిపెట్టను అని చెప్పి తనని వెళ్ళి వేడుకో, ఖచ్చితంగా తను నీ మాట విని ఖచ్చితంగా మీ ఇద్దరు కలిసి ఉంటారు. సో చాలామంది జీవితాలు నాశనం అయిపోకుండా బాగుపడతాయి, కాబట్టి నువ్వు ఒక్కసారి మెట్టు తగ్గి తనకి క్షమాపణ అడుగు అని చెప్పగానే, వదినా నేను అలా తనకి వెళ్ళి క్షమాపణ చెప్పాను, సో నేను చేసిందంతా తప్పే మిథున, నన్ను క్షమించు, సో ఇప్పటి వరకు నేను నీకెంతో ద్రోహం చేశాను కదా, ఇక మీదట అలా కాదు, నేను ఇంకా నీకోసమే జీవిస్తాను, నా తప్పును నేను తెలుసుకున్నాను, ఇప్పటి వరకు నీ మీద ప్రేమ ఉన్నా కానీ లేనట్టు నటించాను, సో ఇక ముందు మాత్రం నీకోసమే నేను బ్రతకతాను, నీకోసమే కష్టపడతాను అని చెప్పి నేను చెప్పాను వదిన. సో తను చెప్పింది ఇప్పటికే లేట్ అయిపోయింది దేవా, ఇక నేనేం చేయలేను, నా చేతుల్లో ఏమీ లేదు, చేజారిపోయింది జీవితము, ఆల్రెడీ తీసుకున్న నిర్ణయానికి నా తల్లిదండ్రులు ఇప్పటికే చాలా బాధపడుతున్నారు, నేను ఇంకా వాళ్ళని బాధ పెట్టలేనని చెప్పింది వదిన అని చెప్పగానే ఇక ప్రమోదిని అయితే షాక్ అయిపోతుంది. అదేంటి దేవా, అప్పుడు తన ఇంటిలో అంటే తన తల్లిదండ్రులు అందరినీ వదిలేసి నీకోసం వచ్చింది కదా, ఇప్పుడు నువ్వు చెప్పినా ఒప్పుకోలేదంటే, నిజమే వదిన, అప్పుడు ఒప్పుకునింది, కానీ ఇప్పుడు తనకి జరిగిన ప్రతిసారి రిపీటెడ్గా జరిగి జరిగి తన మనసు కూడా గాయపడింది, ఇక తను ఏం చేయలేనని చెప్పేసింది అని చెప్పి చెప్తాడు. ఇక దాంతో బాధపడుతూ కన్నీళ్ళు తుడుచుకున్న టైంకి ఇక వాళ్ళ అమ్మా నాన్న ఇద్దరు కూడా దేవా దేవా అని పిలుస్తూ ఉంటారు. ఇక వీళ్ళిద్దరూ కామ్గా దాని గురించి ఎక్కువ మాట్లాడకుండా కామ్గా ఉంటారు. ఏంటి దేవా రెడీ అయిపోయావా అని చెప్పేసి వాళ్ళిద్దరు కూడా రెడీ అయిపోయి వస్తారు. ఇక ఇంటిల్లిపాది అంతా కూడా అదే రూమ్లోకి వస్తే ఇక మన సూర్యకాంతం మాత్రము, ఏంటి ప్రమోదిని యొక్క హితోపదేశం చేస్తున్నావా ఏంటి దేవాకి అంటే, ఇక వాళ్ళ అమ్మగారు వచ్చేసి దేవా వాళ్ళ అమ్మగారు, ఏ ఏంటి మాట్లాడుతున్నావు అంటే, అంతే కదా అత్తయ్య, ఇక్కడ మనం వచ్చేసరికి ఇక్కడ కన్నీళ్లతో వీళ్ళిద్దరు ఏదో మాట్లాడుకుంటున్నారు కదా, మన వైట్ వాష్ చేసినట్టు గోడలకి వైట్ వాష్ చేసినట్టు తన బ్రెయిన్ని కూడా బ్రెయిన్ వాష్ చేస్తుందేమో మన ప్రమోదిని అక్క, ఎందుకంటే భానుని పెళ్లి చేసుకోవద్దు, మిథుననే పెళ్లి చేసుకో, నీ జీవితం బాగుంటుంది, నువ్వు చాలా సంతోషంగా ఉంటావు, ఈ మాటలన్నీ చెప్పేది మన ప్రమోదిని అక్కే కదా, అందుకే అలా అంటున్నాను అని చెప్పి చెప్తుంది అనమాట.
ఇక దాంతో వాళ్ళ అమ్మగారు అలాగే వాళ్ళ నాన్నగారు దేవా వాళ్ళ అమ్మగారు వాళ్ళ నాన్నగారు వచ్చేసి, రే దేవా ప్లీజ్, నేను ఇప్పటి వరకు నిన్ను ఏమీ అనలేదు, కాకపోతే నువ్వే భానుకు మాటిచ్చావు కాబట్టి ఈ పెళ్లి జరిగిస్తున్నాను, నువ్వు మాటిచ్చావు కాబట్టి నేను కూడా వాళ్ళ అమ్మగారికి మాటిచ్చాను, నీకు భానుకి ఖచ్చితంగా పెళ్లి చేస్తానని. ఇక నువ్వు కానీ ఆ మాట తప్పి ఆ పెళ్లి చేసుకోకపోతే మాత్రము ఇక వాళ్ళు చచ్చిపోతానని నన్నెట్లా బెదిరించారో ఇప్పుడు నేను కూడా ఆ మాట కానీ ఆ పరువు కానీ పోతే మాత్రం ఖచ్చితంగా నేను కూడా చచ్చిపోవాల్సిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది అని చెప్పి ఆయన కూడా చెప్తాడు. ఇక ఆ మాటలకి ఇంకా భయపడిపోయి దేవా అయితే షాక్ అయిపోతాడు. అమ్మో ఏంటి నా వల్ల ఇంతమంది ఇంత బాధపడాల్సిన పరిస్థితి ఏర్పడుతుందా, నేను ఒక్క నిర్ణయం తీసుకుంటే అనవసరంగా ఇంత బాధపడాలా అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. దాంతో ఇక వాళ్ళ అమ్మగారు కూడా, దేవా చూడు, నువ్వు ఒక్క నిర్ణయం తీసుకొని నువ్వు కానీ భాను మెడలో తాళి కట్టే ఉంటే నువ్వు భాను సంతోషంగా ఉంటారు, అలాగే అక్కడ మిథున జీవితం కూడా బాగుంటుంది, వాళ్ళ తల్లిదండ్రులు సంతోషపడతారు, మేము సంతోషపడతాం. అదే నువ్వు ఒక్క తప్పు నిర్ణయం తీసుకున్నావంటే మళ్ళీ అంతా మొదటిగా వచ్చేస్తుంది. కాబట్టి నువ్వు ఇంకేమి పిచ్చి పిచ్చి నిర్ణయాలు తీసుకోకుండా ఇక ఎట్లా అయితే అట్లాగే నువ్వు భాను మెడలో తాళి కట్టు అని చెప్పి చెప్పేస్తారు. ఇక దాంతో సరే పదండి ఇంకా పెళ్లి మండపానికి అదే వెళ్ళాలి కదా, టైం అవుతుందని చెప్పేసి బయలుదేరతారు. ఇక అందరూ సరే అని చెప్పేసి ఇక మీ ప్రమోదిని కూడా కళ్ళు తుడుచుకొని పద ఇంకేం చేస్తాము అని చెప్పేసి అందరూ బయలుదేరతారు హ్యాపీగా సంతోషంగా. ఇక అక్కడ చూస్తే గుడిలో అన్నమాట పెళ్ళి. ఇక గుడిలో అయితే బందోబస్తు ఫుల్లుగా ఉంటుంది. ఇక అందరూ అక్కడ మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటి గుడంతా చాలా హడావిడిగా ఉంది, చాలా సందడి సందడిగా ఉంది అంటే ఇక్కడ జడ్జి గారు అమ్మాయి పెళ్లి జరుగుతుందంట, అందుకే చాలామంది ఇక్కడ బందోబస్తుతో ఉన్నారు, పోలీసులు ఉన్నారు, అసలు ఎవరిని రానివ్వట్లేదు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక మన మిథున అయితే కారులో నుంచి దిగుతారు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్. ఇక అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ అంతా కూడా ఇక్కడ పెళ్లి కార్డు ఉంటేనే లోపలికి అలౌ, లేకపోతే లేదని అందరినీ తరిమేస్తూ ఫుల్ స్ట్రిక్ట్గా అయితే ఉన్నారు. ఇక జడ్జి గారు అమ్మాయితో అంటే అమ్మాయి పెళ్ళి అని చెప్పగానే ఇక మన మిథున వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ దిగుతారు కదా. ఇక వాళ్ళ చెల్లెలైతే చాలా హ్యాపీగా, అక్క అక్క అసలు నీకు రిషి బావుకి పెళ్లి జరుగుతుందంటే నాకు చాలా సంతోషంగా ఉంది, అసలు మీ పెళ్ళి ఎప్పుడెప్పుడు జరుగుతుందని నేనైతే చాలా సంతోషపడుతున్నాను, అలాగే చాలా హ్యాపీగా ఉన్నాను, త్వరగా జరిపించేస్తే నేనైతే చక్కగా డ్యాన్సులు అన్నీ వేయచ్చు కదా అని చెప్పేసి చాలా సంతోషంగా ఉన్నాను, మన ఇంటిల్లి పాది కూడా చాలా హ్యాపీగా ఉన్నారు నీ పెళ్లి జరుగుతున్నందుకు అని చెప్పి చెప్తూ ఉండగానే ఇక మిథున కళ్ళల్లో మాత్రం అస్సలు సంతోషమే లేదు, చాలా బాధతో దేవా అన్న మాటలే గుర్తొస్తున్నాయి నాకు, మళ్ళీ నువ్వు కావాలి, నీతో ఉండాలనుంది, నన్ను క్షమించు, ఈ మాటన్ని గుర్తు చేసుకుంటూ ఉంది. ఇక అక్కడ ఉన్నటువంటి పూలు అమ్మేవాళ్ళు వాళ్ళంతా కూడా వాళ్ళు లోపలికి వెళ్ళాలంటే మీకు అదే పెళ్లి కార్డు లేకపోతే అలవ్ లేదని చెప్పారు కదా. ఇక వీళ్ళు ఏంటక్క గుడిలో కూడా ఇన్ని రకాలైనటువంటి ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పెడుతున్నారంటే, అవును ఏంటో జడ్జి గారు అమ్మాయి పెళ్లి కదా అందుకని వీళ్ళు చాలా కఠినంగా ప్రవర్తిస్తున్నారు, అయినా జడ్జి గారు అమ్మాయికి గుళ్ళో ఇక్కడ పెళ్లి చేస్తున్నారంటే ఏదో ఒక మతలబు ఉంటుంది, వాళ్ళ మధ్య ఏదో మనస్పర్ధలో ఏదో పెళ్లిలో ఏదో కిరికిరి ఉన్నట్టుంది, అందుకే ఇక్కడ చేస్తున్నారు అని చెప్పి అంటూ ఉంటారు. ఇదంతా మిథున వింటూ ఉంటుంది.
సరే అని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా సంతోషంగా రామ్మ మిథున మనం వెళ్దాం లోపలికి అని చెప్పి అంటుండగానే రిషి వాళ్ళ అమ్మ నాన్న ఇద్దరు యూఎస్ నుంచి అయితే వస్తారు. ఇక రిషి అయితే ఏంటమ్మా మీరైతే ఇద్దరు ఇంత లేటుగా వచ్చారు, కరెక్ట్గా పెళ్లి టైంకి వచ్చారు, సో ఇక నా పెళ్లి కూడా అయిపోతుందేమో, మీరు వస్తారో రారో అనుకుని టెన్షన్ పడుతున్నాను, మొన్న నిశ్చితార్థం అప్పుడు కూడా రాలేదు కదా అంటే అవునరా సారీ రా మేము నిశ్చితార్థానికి కూడా రాలేకపోయామంటే అదేం లేదులేమ్మా, మీ తర్వాత నాకు తల్లిదండ్రులైనటువంటి సత్యమూర్తి మాస్టరు అలాగే వాళ్ళ మిస్సెస్ వాళ్ళిద్దరూ నా యొక్క తాంబూలాలు తీసుకున్నారు, నాకు చాలా సంతోషంగా అనిపించింది అని అనుకుని చెప్తూ ఉంటాడు. ఇక దాంతో అవునరా ఏంటి ఇంత లేట్ అయ్యారు, అన్నయ్య వాళ్ళు ఇంకా రాలేదంటే మిథున వాళ్ళు ఇంకా రాలేదని చెప్పి మాట్లాడుకున్న టైంకి మిథున వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా అక్కడికి వస్తే ఏంటన్నయ్య ఇంత లేట్ అయింది, ఏంటి అసలు మీరు పెళ్ళికి ఇంత లేటుగా వచ్చారని ఇక లలిత గారైతే వాళ్ళతో మాట్లాడుతుంటే ఏంటి వదినా మేము యూఎస్లో బిజీ డాక్టర్స్ కదా, అస్సలకి మాకు అసలు టైమే దొరకట్లేదు, ఇక ఈరోజు కూడా హడావిడిగా లాస్ట్ ఫ్లైట్లో వచ్చేసాము, ఇక వాడి పెళ్ళి కదా అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక మిథునని చూడగానే ఎంత పెద్దదాన్ని అయిపోయావు, చాలా బాగున్నావు మిథున అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. ఇదంతా ఒక సైడ్ జరుగుతూ ఉంటుంది. ఇక యువతల సైడ్ వచ్చేసి దేవా అలాగే మన భాను వీళ్ళిద్దరూ ఫ్లెక్సీ లాంటిది వేసి పెట్టుంటారనమాట. ఇటు సైడ్ వీళ్ళది, అటు సైడ్ వాళ్ళది. ఇక దాన్ని ఇంకా ఎవరు గమనించలేదు. సరే వీళ్ళంతా మాట్లాడుకొని సరే పెళ్లి కూతుర్ని చేస్తాను త్వరగా రండి అని చెప్పి లలిత గారు మిథునని తీసుకొని లోపలికి వెళ్తుంటే అందరూ వెళ్ళిపోతుంటారు. మన త్రిపుర ఉంది కదా, ఇక త్రిపుర అయితే అలా చూస్తుండగానే అక్కడ ఒక ఫ్లెక్సీని చూస్తుంది. ఇక చూసుకోండి అంటే వాళ్ళ ఆయన కూడా అక్కడే చూస్తూ ఉంటాడు అనమాట. ఆ ఫ్లెక్సీని రాహుల్ చూస్తాడు. రాహుల్ చూసి కోపంతో ఏంది వీడి ఫ్లెక్సీ కూడా ఇక్కడ ఉంది అంటే వీడి పెళ్లి కూడా ఇక్కడేనా అని చెప్పి చెప్పగానే త్రిపుర అయితే ఇక రాహుల్కి లేనిపోని చెప్పేస్తారు. చూసావు కదా వాడు కావాలనే ఇన్ని పెళ్లి మండపాలు ఉంటే ఎక్కడో చేసుకోవాల్సిన వాడు ఇక్కడ చేసుకుంటున్నాడు అని అంటే ఇక నీ చెల్లెల్ని ఖచ్చితంగా ఈ పెళ్లి జరగనిస్తాడా, వాడు కావాలనే ఇక్కడ పెళ్లి పెట్టుకున్నట్టున్నాడు, అయినా కానీ వాళ్ళిద్దరూ మనుషులు మాత్రమే దూరం అయ్యారు, తనని ఇంటికి తీసుకొచ్చి తనకి అన్నీ చేసిందంటే నీ చెల్లెల మనసులో కూడా తనే ఉన్నట్టు కదా, ఇక వాళ్ళిద్దరు పెళ్లి ఆపడం ఖచ్చితంగా వాళ్ళిద్దరూ ఆపేసి వాళ్ళిద్దరే పెళ్లి చేసుకుంటారు, మీరు ఇంక ఏమీ చేయలేరు, వాడు కావాలని ఇక్కడ పెట్టుకున్నట్టున్నారు, ఇదంతా ఒక ప్లాన్ లాగుంది అని చెప్పేసి లేనిపోనివన్నీ చెప్పే కానీ ఇక రాహుల్ గారికి ఇంకా కోపం వచ్చేసి తనైతే అక్కడ ఉన్నటువంటి పూలని చింపేసి వాడు నా చెల్లెల పెళ్లిని ఆపేస్తాడా చూస్తా ఎట్లా చేస్తాడా అని చెప్పేసి అక్కడ కొంతమంది రౌడీలు ఉంటే వాళ్ళందరినీ పిలిచి ఇదిగో దేవా అనే వాడు కానీ ఈ చుట్టుపక్కల ఎక్కడైనా కనిపిస్తే వాడు కాళ్ళు చేతులు రెండు ఇంచేసేయండి, నా చెల్లెల పెళ్లి ఆపడానికి వచ్చాడు, వాడు మాత్రం పెళ్లి మండపంలో ఖచ్చితంగా ఉండకూడదు, సో మీరు ఏం చేస్తారని చెప్పేసి రౌడీలకు చెప్తాడనమాట. ఇక త్రిపుర అయితే నవ్వుకుంటూ ఉంటుంది, ఓ మంచి పని చేశానులే, వాడికి ఏదో ఒకటి జరిగితే బాగున్ను అని చెప్పేసి ఈ పెళ్ళి ఆగిపోతే బాగున్ను, నేనైతే దేవా మీద చాలా చెప్పేశాను కదా అని సంతోషపడుతూ ఉంటుంది. ఇక సరే అని చెప్పేసి అదే పెళ్లి మండపానికి వాళ్ళు వెళ్ళిపోతారు. దాని తర్వాత ఆటోలో దేవా వాళ్ళ ఫ్యామిలీ అంతా దిగుతారు.
ఈ సూర్యకాంతం నిజంగా చాలా అంటే చాలా ఫన్నీ అయిన వ్యక్తి అండి. అసలుకి ఆ ఆటోలో నుంచి దిగేదానికి దిగనే దిగదు. ఇక రంగా వచ్చేసి ఏది మా ఆవిడ అసలు దిగట్లేదని వెళ్ళి తొంగి చూడగానే అక్కడ సిగ్గుపడుతూ అసలుకి మెలికలు తిరిగిపోతాడు. ఏంటే బొట్టు పెట్టేమన్నా పిలవాలా లేకపోతే హారతి ఇవ్వాలా, త్వరగా దిగంటే లేదంటే నాకు చాలా సిగ్గేసిందంటే ఆ సిగ్గు నీకు తర్వాత చూపిస్తాను, ఫస్ట్ దిగు అని చెప్పి చెప్తాడు. ఏంటి ఎందుకే అంత సిగ్గుపడుతున్నావు అంటే ఏంటోనండి నాకైతే ఇక్కడ చూసిన జనాలంతా నాకే పెళ్ళనుకుంటారేమో, అమ్మా నీకు ఎట్లాంటి అబ్బాయి కావాలని నన్ను అడుగుతారేమో, అసలుకి ఇదంతా చూస్తుంటే నాకు చాలా సిగ్గుగా ఉందనంటే ఆహా అలా ఎవడైనా అడిగితే వాళ్ళని కంటి హాస్పిటల్కి తీసుకోపోతారులే, నిన్నెవడే కన్నుపిల్ల అనేది, నీకెవడే పెళ్లి చేసేది అని చెప్పి సెటైర్లు అయితే వేస్తుంటాడు. ఛీ నీకు భలే కుళ్ళండి నేనంటేను, నేను ఇంత అందగత్తెని, ఇంత స్మార్ట్గా ఉంటాను, హీరోయిన్ లాగుంటాను, అందరూ నాకే పెళ్ళి అనుకుంటారేమో అని నేను అనుకుంటుంటే మరి మీరేంటి అని చెప్పేసి ఇలా మాట్లాడుకుంటున్న టైంకి ఇక సరే అని చెప్పేసి దిగేసి అందరూ కలిసి ఆ పెళ్లి మండపం దగ్గరికి వెళ్తూ ఉంటారు. ఇక మన భాను ఏంటి ఇంకా రాలేదు అని చెప్పి చూస్తుండగానే భాను కూడా ఆటోల నుంచి దిగుతుంది. అత్తా నేను వచ్చేసానని చెప్పి. ఇక ఈమైతే దేవాన్ని చూసి మెలికలు తిరిగిపోతూ ఉంటుంది. దేవా నాకెందుకో నిన్ను చూస్తుంటే చాలా సిగ్గు వేస్తుంది, ఇన్ని రోజులు లేని సిగ్గు ఇప్పుడే వస్తుందని చెప్పగానే మళ్ళీ మన సూర్యకాంతం వచ్చేసి అంతేలే ఇప్పుడు చూస్తే భర్తను చూసి మనం సిగ్గుపడాలి, తర్వాత పెళ్ళైన తర్వాత భార్యను చూసి వాళ్ళు భార్యని చూడగానే వాళ్ళు భయపడాలి, ఇదే కదా సృష్టి ధర్మం, ఇదే దేవుడు సృష్టించింది అని చెప్పేసి వీళ్ళంతా నవ్వుకుంటూ ఉంటారు. ఇక పెళ్లి మండపం లోపలికి వెళ్తూ ఉండగానే ఇక్కడ సెక్యూరిటీ గార్డ్స్ అంతా వీళ్ళని ఆపేస్తారు. ఏంటి ఆపేస్తున్నారంటే మీకు ఇన్విటేషన్ ఉందంటే ఇన్విటేషన్ ఏంటి, మాదే పెళ్ళి అయితే ఇదిగో పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అంటే అదేంటి రిసిప్ట్ ఉందా అని చెప్పి చూపిస్తగానే ఇంకా రిసిప్ట్ చూసి మరి పెళ్లి మండపం నాకు తెలిసి ఇటు సైడ్ కాదు వేరే సైడ్ అని చెప్తారో ఏంటో, మొత్తానికి వీళ్ళిద్దరూ ఒకే పెళ్లి మండపంలో పెళ్ళైతే చేసుకోబోతున్నారు. అటు సైడు ఆ గుడిలో ఇటు సైడు అంతే అంతే అనమాట. ఇక వీళ్ళిద్దరు ఎదురెదురు పడతారు. అసలు ఈ పెళ్లి జరుగుతుందా లేదా అనేది బిగ్ ట్విస్ట్గా అయితే మారబోతుంది. ఎవరో ఒకరు రిషితో ఏదో ఒకటి చెప్పడమో లేకపోతే రిషియో కనిపెట్టడమో ఈ పెళ్ళి అయితే ఆగిపోవడం జరుగుతుంది. మరి గుండె ఆగిపోతుందో ఏంటో మన సత్యమూర్తి మాస్టర్ కూడా చూడాలి ఏం జరుగుతుందో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.